జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖ రిషికొండ బీచ్కి ఒక prestigious blue flag, eco blue flag label ఉండే. అది ఎకో లేబుల్ బ్లూ ఫ్లాగ్ అని, అది ఒక ప్రెస్టీజియస్. అప్పుడు దేశంలో 7 బీచ్లకు వస్తే 2020లో అక్టోబర్లో, అందులో విశాఖ రిషికొండ బీచ్ ఒకటి. రాష్ట్రంలో ఆ గుర్తింపు దక్కించుకున్నటువంటి మొదటి బీచ్ అది. ఈవెన్ the హిందూలో రాశారు అక్టోబర్ 12, 2020 అప్పుడు వచ్చినప్పుడు, Visakha Rishikonda beach gets eco label blue flag అని. Rishikonda beach and 7 other beaches in India have been conferred the coveted eco label blue flag. All these beaches will now be on the global map అని. చాలా ప్రెస్టీజియస్ అది. District collector V Vinay Chand confirmed that a communication was received from so and so authorities అని, బ్లూ ఫ్లాగ్ బీచెస్ అని. సో ఆ ఫ్లాగ్ అని ఎగరేస్తుంటే బాగుండే, అట్లా ఉండే. తాజాగా ఇప్పుడు బ్రేకింగ్ ఏంటి అంటే అన్ని పత్రికలు రాసి ఒక ప్రధాన పత్రిక కూడా రాసుకుని ఇప్పుడు ప్రజెంట్ బ్రేకింగ్ ఏంటి, విశాఖ రిషికొండ బీచ్కు బ్లూ ఫ్లాగ్ గుర్తింపు రద్దు, షాక్, ఏపీలో ఉన్నటువంటి ఏకైక బీచ్కు ఆ హోదా కూడా పోయింది అని. దాదాపు అన్ని పత్రికలు రాసుకుంటే ఒక ప్రముఖ ఇంగ్లీష్ పత్రిక వాళ్ళ తెలుగు ప్లాట్ఫామ్ మీద రాసుకుంటూ వచ్చింది. రిషికొండ బీచ్కి ఇప్పటి వరకు ఉన్న బ్లూ ఫ్లాగ్ గుర్తింపు రద్దయింది. తాజాగా రిషికొండ తీరంలో ఉన్నటువంటి ఆ బ్లూ ఫ్లాగ్ జెండాలను, బ్లూ ఫ్లాగ్ గుర్తింపు జెండాలను అధికారులు, ఏపీ పర్యాటక శాఖ అధికారులు కిందకు దించేశారట. ఇది పెద్ద చర్చనీయాంశమైంది అని. రిషికొండ వద్ద 600 మీటర్ల తీర ప్రాంతాన్ని బ్లూ ఫ్లాగ్ బీచ్గా 2020లో గుర్తించారు. అదే మాట్లాడుకున్నాం కదా. ఈ క్రమంలో తాజాగా రద్దు చేశారు. రద్దు చేయడానికి వీళ్ళు రాసుకుంటూ వచ్చిన కారణాలు ఏంటి అంటే, బీచ్ నిర్వహణ సరిగా లేకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నారట. బీచ్ నిర్వహణ సరిగా లేదని ఫిర్యాదులు పెద్ద ఎత్తున వెలువడడంతో ఈ నిర్ణయం, బ్లూ ఫ్లాగ్ రద్దు చేసుకుంటూ తాత్కాలికంగా నిర్ణయం తీసుకున్నారట. గత కొంతకాలంగా రిషికొండ బీచ్లోకి శునకాలు ఎక్కువగా రావడం, బీచ్లో ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాలు పనిచేయకపోవడం, తీరంలో భారీగా వ్యర్థాలు పేరుకుపోవడం, బీచ్లోని నడక మార్గాలు దెబ్బతినడం, బీచ్లోని టాయిలెట్స్, బట్టలు మార్చుకునే రూమ్లను సరిగా మెయింటైన్ చేయకపోవడం, ఓవరాల్గా బీచ్ నిర్వహణ పూర్తిగా పక్కదారి పట్టింది అని, అధ్వాన్నంగా తయారైపోయింది అని. సో వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఈ బ్లూ ఫ్లాగ్ గుర్తింపును తొలగించుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. ఏపీలో ఉన్న ఒకే ఒక బీచ్కున్న గుర్తింపు కూడా పుష్కాకి అనిపోయిందట.